మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఇక్కడ దుబ్బాక పోయే బస్సుతో పాటు కూడా మెదక్ పోయే బస్సు కూడా వస్తున్నాయి, కానీ ఎంపీగా పోతుంది. మోస్ట్ ఆఫ్ the పిల్లలు దుబ్బాక పోయే బస్సులో ఎక్కుతారు, వాళ్ళు చేగుంటలోనే దిగుతారు. ఒక ఫార్టీ పర్సెంట్ పిల్లలు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మీ ఆ మీ ఆ స్కూల్ ప్రిన్సిపల్ మేడంతో కూడా మాట్లాడతాం. ఒకవేళ అది నిజమే అయితే చేగుంటలో దిగే పిల్లలందరూ మన మెదక్ బస్సులు ఎక్కువని చెప్తాము. ఒకవేళ అది కూడా సరిపోతుంది అనుకో, దుబ్బాక డిఎం గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. అయితే పక్కా అందరు కూడా ఉంది, అక్కడ బస్సులో ప్లేస్ కూడా ఉంది.
వీళ్ళందరూ ఇక్కడ దిగుతారు, చేగుంటలో దిగుతారు కదా పిల్లలంతా.
మోడల్ అయితే
లాంగ్
ఏదో అడ్జస్ట్ చేసుకోవాలి సగం.
రోజు అంతే.
మేము ఏం చేయలేం పరిస్థితి.
డ్రైవర్లకు చెప్పాలి మీరు, డ్రైవర్లకి.
ఎక్కేది మా అంటే నీకు వీళ్ళ స్కూల్ పిల్లల నుంచి ఒక పది మంది ఉన్నారు అంతేనా? పదహారు మంది ఏదో అడ్జస్ట్ చేసుకొని అసలు వాళ్ళని
మాది వచ్చేసి చేగుంట గౌట్ కాలేజ్. అంటే మేము మోడల్ స్కూల్కి రానికి బస్సు ఉండే, బస్సు మీద మోడల్ స్కూల్ అని ఉంటుంది. ఒకసారి దాని మీద పాస్ తీసుకున్నాను. పాస్ తీసుకుంటే చేగుంట ఉంటే ఆడికి పోయినాక చేగుంట మోడల్ స్కూల్ ఎక్కినా సార్. నేను మోడల్ స్కూల్ ఎక్కితే నువ్వు మోడల్ స్కూల్లో వచ్చి ఎట్లా ఎక్కుతావు అని కండక్టర్ గలవాటి దించేసింది సార్. మళ్ళీ గర్ల్స్ పైసలు కట్టి టికెట్ తీసుకురు. మళ్ళీ సార్ మేము మోడల్ స్కూల్లోకి పోతే ఆ పీటీ సార్ ఇట్లా కాలు కొడతాను అన్నాయి. బస్సు కావాలి సార్, ఎందుకంటే ఈడికి పోతేనేమో ఈడ ఆపితేనేమో ఈడ అంకులు ఆపాడు, ఆడికి పోతేనేమో సార్ లోపలికి పోతే కాలు ఇరగొడుతుండే. ఇప్పుడు మాకైతే సార్ మాకు ఇంకో బస్సు కావాలి.
జూనియర్ గ- ప్రభుత్వ జూనియర్ కళాశాల చదువుతున్నాను. మాకు త్రీ ఫోర్ డేస్ నుంచి బస్సు ఆపడం లేదు. ఇట్లా త్రీ ఫోర్ టైమ్స్ అయింది. ఎంత బస్సు వెనక పరిగెత్తినా కానీ ఆపడం లేదు. ఆ, నిన్న ఎక్కినాక కూడా దింపేసిర్రు. రోజు ఇదే పరిస్థితి ఉంది. మేము బా- మోడల్కి పోయి ఎక్కాలంటే మోడల్ వాళ్ళేమో లోపలికి రానివ్వట్లేదు. లోపలికి పోతే మేము కాళ్ళు కొడతాం అంటుర్రు. ఈడ ఎక్కితేనేమో ఈడ బస్సు ఆపుతలేరు. బస్సు వెనక ఉరికినా కానీ ఏం అవసరం లేదని అట్నే పట్టించుకోకుండా పోతుండ్రు. మేము ఇంటికి పోయే వరకు త్రీ సిక్స్ సెవెన్ అవుతుంది. మాకు ఆటోలు ఉండే ఏముండే, మేము ఒట్టి పైసలు రాకుండా వస్తాం. మేము ఆధార్ కార్డు పట్టుకొని వస్తాం. పైసలు లేకుండా మేము ఎట్లా పోతాం బస్సు ఆపకపోతే?
మాకు బస్సు కావాలి ఎట్లా పెట్టి అంతే. లేకుంటే ఈ బస్సునే ఈడ మిడిల్ అన్నా పెట్టించాలి. మోడల్ కోసం లే అవసరమే లేదా, బస్సు ఈడనే ఉండాలి. లేకుంటే గౌట్కని ఒక బస్సు వేపియాలి.
బస్కి ఏమైనా సెపరేట్ గా పే చేస్తున్నారా, లేక బస్ ఏమైనా మీరు స్పెషల్ ఫీజు కడుతున్నారా? ఎందుకు ఈ బస్సు మోడల్ స్కూల్లో లేకపోవాలి, గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి ఎందుకు రాదు? ఎందుకు మీ పిల్లలు మీ పిల్లలు మాత్రమే ఎక్కాలి, మా పిల్లలు ఎందుకు ఎక్కడి? వీళ్ళు వీళ్ళు అద్దరే, వీళ్ళు పిల్లలు కాదా? వీళ్ళు చదువుకుంటలేరా? మీ పిల్లలేమో చేగుంట వడియారంలో దిగిపోతారు, ఈ పిల్లలేమో దుబ్బాక దాకా పోవాలి సార్. వీళ్ళు ఈ పిల్లలు నిన్న బస్సు ఆపుతలేడు, వర్షం లోపల వీళ్ళు కిలోమీటర్లు ఆపుకుంటూ పోయిండ్రు.
నువ్వు అట్లా కాదు, నువ్వు రె- నువ్వు రెస్పెక్ట్ రెస్పెక్ట్ తో మాట్లాడు, రెస్పెక్ట్
నువ్వు మధ్య రాకు, నువ్వు మధ్య రాకు, మధ్య రాకు, నువ్వు నువ్వు మధ్య రాకు, నువ్వు బస్సు నువ్వు నువ్వు మధ్య రాకు, నువ్వు నువ్వు మధ్య రాకు, నువ్వు మొత్తం నువ్వే చేస్తున్నావు, మొత్తం నువ్వే చేస్తున్నావు. ఇంటికి తెచ్చినా బస్సు ఒక బస్సు కొను, కొను కట్టు. ఆపడానికి నువ్వే పడింది. పిల్లలు కాలేజీ ఇరగొట్టు, చూపిస్తాను, ఇరగొట్టు, ఇరగొట్టు.
జూనియర్ కాలేజ్ స్టాఫ్ నుండి మాట్లాడుతున్నాను. Government junior college two thousand నైన్లో స్టార్ట్ అయింది సార్. అప్పటి నుండి మా పిల్లలకు ప్రాబ్లమ్సే. చిన్న చిన్న పల్లెటూర్ల నుండి నడిచి వస్తారు సార్. రెడ్డిపల్లి, అనంతసాగర్, ఆ, శివనూరు, రాంపూర్, కన్యారం, నెక్స్ట్ చందాయిపేట, చందంపేట, పొలంపల్లి, ఈ చిన్న చిన్న ఊర్ల నుండి పిల్లలు నడిచి వస్తారు సార్. అయినా పిల్లలు అడ్జస్ట్మెంట్లో వస్తున్నారు. ఇన్ని రోజులు వాళ్ళు మేము పిల్లలకు మాట్లాడుకుంది ఏంటంటే ఆటోలు కట్టుకొని రండి నాన్న, మీకు సేఫ్టీ ఉంటుంది అని వచ్చినాము. లాస్ట్ ఇయర్ ఇబ్రాహీంపూర్ నుండి వచ్చేటటువంటి ఆటో ఒకసారి యాక్సిడెంట్ అయింది. అప్పటి నుండి పిల్లలు, పిల్లల యొక్క పేరెంట్స్ ఆటోలో పంపించడానికి చాలా భయపడుతున్నారు. ఆర్టీసీ బస్సు ఒకటే మాకు సహారా సార్. ఆ బస్సు కూడా ఒక దుబ్బాక నుండి వస్తుంది, ఒకటేమో సిద్దిపేట డిపో వస్తుంది, ఒకటి మెదక్ నుండి వస్తుంది సార్. మరి ఆ బస్సులు వస్తున్నాయి కానీ కొన్ని రోజుల నుండి, కొన్ని సంవత్సరాల నుండి వస్తున్నాయి సార్. అయినా సరే మోడల్ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వస్తుంది ఆ నాలుగైదు సంవత్సరాల నుండి. అయినా మేము ఏమనలేదు సార్, పిల్లలు అలాగే వస్తూ ఉంటారు. కానీ ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ నుండి మా పిల్లల్ని కూడా ఎక్కనియడం లేదు. మా పిల్లలు ఇక్కడ టర్నింగ్ ప్లేస్ లో ఎక్కుతారు సార్. జూనియర్ కాలేజ్ దాటి టర్నింగ్ ప్లేస్ కి వస్తారు. ఈ టర్నింగ్ ప్లేస్ లో కూడా ఎక్కుదాము అని అంటే అక్కడ కూడా ఆగకుండా డైరెక్ట్ ఆ బస్సులో మోడల్ కాలేజ్ లో లోపలికి వెళ్తారు సార్. కాంపౌండ్ లోపల గేట్ లోపల వెళ్ళి అక్కడ ఎచ్చుకుంటానంటే చిన్న పిల్లలు నానా అని మేమే మా పిల్లలకు సంధాయించినాము. అయినా కూడా లోపలికి వెళ్ళి ఎక్కిన పిల్లలందరూ నిన్న తర్వాత లాస్ట్ కు మా పిల్లలు ఎక్కుతామంటే అక్కడ స్టాఫ్ మా పిల్లల్ని బెదిరించిందంట. బెదిరించడం కూడా కాళ్ళు ఇరగొడతాము ఎక్కుతామని అంటే అన్నారంట. ఒకసారి మా పిల్లల్ని గల్లాలు పట్టుకొని పిల్లల్ని నెట్టేసిందంట, కిందికి దించేసిందంట సార్. అయినా మేము ఏమనలేదు. లాస్ట్ టైం ఒకసారి వర్షాలు పడుతుంటే బస్సు వెళ్ళిపోయిందంట సార్. పిల్లలు ఎక్కుతామని వెనుకబడి వెనుకబడి వరుసకు వె- పరిగెత్తినా కూడా ఆపకుండా వెళ్ళిండ్రంట. పిల్లలు ఫోన్లు, పిల్లల పేరెంట్స్ ఫోన్లు మాకు మా ప్రిన్సిపల్ సార్కి వచ్చినాయి. ఏమీ చేయలేకపోయినాం సార్. పిల్లల దగ్గర డబ్బులు కూడా ఉండవు. ఆధార్ కార్డు ఒకటి ఉంది కాబట్టి పిల్లలకు డబ్బులు లేకుండా పంపిస్తున్నారు. పేద పిల్లలు సార్, పేద విద్యార్థులు, పేద వాళ్ళ తల్లిదండ్రులు కూడా లాస్ట్ కు ఒకసారి అయింది అని ఊరుకున్నాము. అప్పుడు కూడా ధర్నా చేసినాము, ఎవరు స్పందించలేదు సార్. ఈసారి నిన్న కూడా జరిగింది ఏంటంటే, నిన్న కూడా వర్షం ఉంది, ఎక్కువ వర్షం లేకున్నా చినుకులు అవి ఉన్నాయి సార్. అయినా కూడా పిల్లలు వెనుకబడితే అబ్బాయిలు అంటే నడిచిపోతారు, అమ్మాయిలు కూడా నడిచిపోతారు. వర్షం పడుతుందని నిన్న బస్ ఎంట పరిగెత్తినా కూడా ఆగకుండా ఆ బస్సు అలాగే వెళ్ళిపోయిందంట సార్. పిల్లలు ఆరు ఆరున్నర వరకు ఇక్కడే ఉన్నారంట సార్. పిల్లల పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకెళ్లేంత వరకు పిల్లలు ఆరు ఆరున్నరకు అమ్మాయిలు sir, first year second year చదువుతున్న అమ్మాయిలు చీకట్లో అడవిలో ఉన్నట్టు ఇక్కడే ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఎవరు వాళ్లకు న్యాయం చేస్తారు? ఎవరు వాళ్లకు దిక్కు సార్? మేము మా ఇళ్ళకి వెళ్తాం, ఊర్లలోకి వెళ్తాం. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి సార్? వాళ్ళకు ఒక గార్డ్ మాకు ఇక్కడ ఇవ్వలేరు సార్. మోడల్ స్కూల్ అంటే అది రెసిడెన్షియల్, రెసిడెన్షియల్ అయినా వాళ్ళకు బస్సు సఫలు ఉంది. ఆ బస్సులో ఎక్కే పిల్లలు దాదాపుగా చౌర చౌరస్తా చేగుంటలో దిగుతారంట. వేరే ఊరు పిల్లలు అంటే మా ఊరు పిల్లలే సార్. అలాంటప్పుడు మాకు ఎవరైనా సరే న్యాయం చేయాలి. మా పిల్లలు ఒక బస్సు అయినా ఇప్పియండి, లేదంటే ఆ బస్సులో షేరింగ్ లో మా పిల్లల్ని కూడా విద్యార్థులే అని చెప్పేసి వాళ్ళు మానవతా దృక్పథంతో మా పిల్లలు కూడా ఎక్కించుకునే ప్రయత్నం చేయాలి సార్.
Audio Jungle.